చూడండి, పొద్దున్నుంచి అయితే ఫుల్ బిజీ అనమాట, ఖాళీ లేను. బయట క్లీన్ చేసుకోవడం, లోపల క్లీన్ చేసుకోవడం. ఎప్పుడైతే అమ్మవారికి ఎలా చీర కడతాను, ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తారండి. ఫస్ట్ అయితే శారీ తీసుకోండి. నేనైతే కొన్ని ప్లీట్స్ పెట్టాను, సర్లే మధ్యలో నుంచి చూపిద్దాంలే అనేసి పెడుతున్నాను అనమాట. చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను నేను అన్నీ. ఇదిగోండి, ప్లీట్స్ పెట్టుకున్నా, కిందన పెట్టుకోవాలి. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవడమే. ఇక్కడైతే పెట్టుకున్నాను నేను. కుచ్చులు అయితే అన్నీ ఊడిపోయినాయి, నేను చూపిస్తాను ఎలా పెట్టాలో. కనిపిస్తుందా మీకు? ఇదైతే అమ్మవారికి కట్టడానికి అనమాట. ఫస్ట్ ప్లీట్స్ అన్నీ మనం పర్ఫెక్ట్గా పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇది ఇక్కడ వరకు సరిపోతాయి, అది చెంగులోకి సరిపోతుంది. ఎక్కడో మధ్యలో ఊడిపోయిందండి వీటితో ఇవే ప్రాబ్లం. ఇక్కడ మధ్యలో ఊడిపోయింది. చూడండి, చూపిస్తా. ఇటు పిన్ పెట్టుకున్నాం కదా, బా డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది. ఇటు పిన్ పెట్టుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా పిన్ పెట్టుకోవాలి. అటు చివర మీకు కనిపిస్తుందో లేదో, అక్కడ కూడా పిన్ పెట్టుకుందాం. క్లిప్స్ కూడా ఉంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి, పెడతా ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారికి రెడీ చేయాలి మొత్తం. నేను ఎలా చేసుకుంటాను ఏంటి అని చూపిస్తా. అవి ఉంటే పెట్టుకోండి. అంటే నేను హెయిర్ స్టైల్స్కి పెట్టుకుంటాను అనమాట, దానికి ఉన్నవి అవి యూజ్ చేస్తాను నేను.
పర్ఫెక్ట్గా పెట్టుకుంటే చూసారా, ఇది లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. పిన్ ఉంటే పిన్ ఇక్కడ పెట్టేసుకోండి. కనిపిస్తుందా? పిన్ పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఈ చెంగు ఉంటుంది కదా, ఇప్పుడు దీనికి ప్లీట్స్ పెట్టుకో. మీకు రావట్లేదు అనుకుంటే ఇలా పెట్టేసుకోండి, లేదు కింద పెట్టుకొని చక్కగా నీట్గా పెట్టుకోండి, మీకు ఎంత సైజ్ వెడల్పులో కావాలి అనేసి. సో ఇలా పెట్టుకుంటే చూడండి ఇక్కడ ఉంది కదా. ఓకే, దీన్ని సరి చేసుకోండి. ఇది కొస అనేది మనకి డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం ఫోల్డ్ చేసి మీరు పెట్టుకోవచ్చు. నేను ప్రతి ఇయర్ ఇలానే రెడీ చేసి చేసుకుంటాను అన్నమాట. ఈ ఇయర్ మా ఇంట్లో చేసుకుంటున్నాను. ప్రతి ఇయర్ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చేసేదాన్ని. 2 3 4 5 6 7 8. కొంచెం ఇలా ఇలా అనుకొని సరి చేసుకోండి. సన్నగా ఉంటేనే బాగుంటుంది అమ్మవారికి కాబట్టి. నేనైతే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. మొత్తం ఆల్మోస్ట్ సరి చేసేసుకుంటే పిన్ ఉంటే పిన్ పెట్టుకోండి, లేకపోతే ఇవి పెట్టేసుకోండి.
స్ట్రైట్నర్ ఉంటే స్ట్రైట్నర్తో కూడా మీరు పెట్టుకోవచ్చు. అంటే నేను జస్ట్ నార్మల్గా పెట్టేసి పెడతాను, తర్వాత స్ట్రైట్నర్ అయితే యూస్ చేయను, కొత్త శారీ కాబట్టి మ్యాక్సిమం యూస్ చేయను అసలు. ఫంక్షన్స్కి యూస్ చేస్తా కానీ మళ్ళీ అమ్మవారికి కదా అనేసి. ఓకే, సైడ్ పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇదేమో ఇలా వస్తుంది. ఈ మధ్యలో కొంచెం ఇందాక కుర్చీల్లో ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడే రెడీ చేసేసుకొని పెట్టుకోండి చక్కగా హెడ్ బాత్ చేసేసి అన్నీ చేసుకొని. కరిష్మా ఏం చేస్తున్నారు అంట, ఏం లేదండి అమ్మవారికి ప్రిపేర్ చేస్తున్నాం. ఎలా చేస్తున్నాం ఇదిగో నేనైతే సెట్టింగ్ ఇలా పెట్టుకున్నాను, ఎలా చేస్తానో చూపిస్తా, వెక్కిరించకండి. ఇలా రానోళ్ళు కూడా చాలా ఉంటుంది, కాకపోతే నాకు వచ్చిన విధంగా నేను చేసి చూపిస్తున్నాను అనమాట. నేను ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, అన్నీ సెట్ చేస్తున్నాను. ఒక్క నిమిషం. నేను ఆల్రెడీ బ్లౌజ్ పీస్ కూడా పక్కన పెట్టాను. కింద అది వెడల్పుగా ఉండడం కోసం పెట్టా, పైన క్యాన్ ఏమో బాడీ కోసం అనమాట. ఇది దీంట్లో బియ్యం పోసి పెట్టా. ఇదేమో చెంబు, విడిగా కలసం పెడతాను, అయినా సరే పెడతాను అనమాట. అలా చూపిస్తా. పిన్నిస్లా చాలక్క. ఇది లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి, కిందగా పెట్టుకోండి. పైన బ్లౌజ్ పీస్ పెట్టుకుందాం అనమాట. కింద చీర సరిపోతుంది. ఇది లోపలికి పెట్టేసుకొని ఇది ఉంటుంది కదా, కనిపిస్తుందా? ఓకే, ఇది బ్లౌజ్ పీస్ కట్ చేశాను కదా, అది కనిపిస్తుంది అంతే. మనం కవర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ పిన్నిస్ పెట్టుకోండి.
ఇదంతా సెట్ చేసినాక కింద మనం ఓపెన్ చేసుకుందాము. ఇది ఇందాక మనం పెట్టుకున్నాం కదా, ఇది పౌటంచ్ అంటారు కదా. రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి ఇలా ఇలా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే నార్మల్గా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇలానే పెడతాను, చూస్తాను ఏది బాగుంటే అది పెడతాను అనమాట. చూడండి, జరిగిపోతుంది. నేను క్యాన్లో ఏంటంటే ఫుల్ బియ్యం వేసానండి, ఎందుకంటే అటు ఇటు కదలకుండా ఉండడం కోసం అనమాట. బియ్యం వేసాను, కనిపిస్తుందా మీకు? బియ్యం వేసాను అనమాట. సపోర్ట్ కోసం మనం జస్ట్ అలా పెట్టుకోవడానికి. ముందు ఫేస్ కూడా పెట్టేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఒక నిమిషం ఇది సెట్ చేస్తాను, కిందకు డౌన్ అయిపోయింది. ఓకే, కనిపిస్తుందా? వెనకాల ముడి వేసేసుకోండి, కొంచెం గట్టిగా వేసుకోండి. రేపొద్దున్న తీసి ఫేస్ అనేది తీసి కొబ్బరికాయకి పసుపు రాసేసి పెట్టుకోండి. చెంబుకు కూడా నేను ఆల్రెడీ వెనకాల లోపల పెట్టాను అనమాట. ఫ్రంట్ శారీ కండిద్దని జస్ట్ కొంచెం రాసి పెట్టాను లోపల. కింద దాంట్లో బియ్యం వేసుకోండి. కొంతమంది ఇక్కడే కలసం పెట్టేసుకుంటారనమాట, చూపిస్తాను ఒక్క నిమిషం. దీంట్లోనే అన్నీ వేసేసి పెట్టేస్తారు. కాకపోతే మనం చేసుకునేది రేపొద్దున కాబట్టి రేపొద్దున్న పెట్టుకోవాలన్నమాట సెట్టింగ్. ఓన్లీ కొబ్బరికాయ దగ్గర, కింద చీర మొత్తం అంతా మనం పెట్టేసుకోవాలి.
చూసుకోండి కరెక్ట్గా ఉందా లేదా. సరిగ్గా ఉందా? వంకరగా ఉన్నట్టు ఉంది కదా. ఓకే ఓకే డన్. ఒక తాడు ఉంటే ఇక్కడికి తాడు వేసేయండి. కురికోస ఉన్నా పర్లేదు, కురికోస కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడికి ఇలా పెట్టేసుకొని ఈ లోపు ఇది పెడతాను, అవి తర్వాత సెట్ చేస్తా. ఇక్కడ పిన్ తీసేసి ఇది ఆఫ్ అయిపోయింది.